హాయ్ అండి, welcome back to our channel. So ఈరోజు మన రెసిపీ వచ్చేసి హోటల్ స్టైల్లో sherva ఈజీగా, సింపుల్గా అండ్ క్విక్గా ఎలా చేసేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడటానికి ట్రై చేయండి, అప్పుడే రెసిపీ అనేది బాగా అర్థమవుతుంది. అలాగే ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, మీరు కనుక మన ఛానల్లో ఫస్ట్ టైం వచ్చినట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేసుకోండి. రెసిపీ స్టార్ట్ చేసేద్దాం. ముందుగా కడాయి పెట్టేసుకోవాలి, అందులో ఆయిల్ వేసుకోవాలి. సో ఇక్కడ నేనైతే one and half tablespoon oil అయితే వేసాను. ఇక్కడ నార్మల్గా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. కొద్దిగా పెద్దగా అయినా పర్వాలేదండి, ఎందుకంటే మనం దీన్ని గ్రైండ్ చేస్తాం కాబట్టి. ఇంకా ఇక్కడ ఆనియన్స్ వేసుకొని ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకుంటే ఆనియన్స్ తొందరగా ఫ్రై అయిపోతాయి. అలాగే ఆనియన్స్లో ఇక్కడ చూస్తున్నారు కదా, టెన్ టు ట్వెల్వ్ కాజు వేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ సోంపు వేసుకోవాలి. సోంపు తప్పకుండా వేసుకోండి, సోంపు వల్లనే ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుంది. అలాగే స్టోన్ ఫ్లవర్ ఇంకా దాల్చిన చెక్క, యాలకులు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఆనియన్స్ మంచి గోల్డెన్ పింక్ కలర్లో వచ్చిన తర్వాత ఇందులో ఎండు కొబ్బరి పొడి వేసాను. ఇక్కడ టూ టేబుల్ స్పూన్స్ ఎండు కొబ్బరి పొడి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ముందుగా టమాటాలను గ్రైండ్ చేసి పేస్ట్ పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. సో ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇవి రెండు పక్కన పెట్టేసి మళ్ళీ ఒకసారి కడాయి పెట్టేసుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మళ్ళీ కొద్దిగా సోంపు, అలాగే బిర్యానీ ఆకు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి ఒక రెండు పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక రెండు టీ స్పూన్ల వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న దాంట్లో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ వేసుకొని ఇందులో నుంచి ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఇక్కడ చూడండి, ఆయిల్ రిలీజ్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ కారం పొడి, వన్ టీ స్పూన్ ధనియాల పొడి, వన్ టీ స్పూన్ జీలకర్ర పొడి, వన్ టీ స్పూన్ గరం మసాలా వేసుకొని ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ కంప్లీట్గా రిలీజ్ అయిన తర్వాత ఇందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కాజు పేస్ట్ కూడా వేసుకొని ఇందులో నుంచి కూడా మళ్ళీ ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా అంటే వాటర్ మీకు ఎంత కన్సిస్టెన్సీలో కావాలో దాని అకార్డింగ్ వేసుకోండి. ఇక్కడ నేనైతే వన్ అండ్ హాఫ్ గ్లాస్ వేసాను. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకొని లిడ్ పెట్టేయాలి. సో ఇందులోనే కొద్దిగా కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకొని మరిగించుకోవాలి.
సో చాలా ఈజీగా అండ్ టేస్టీగా చపాతీ, పరాటా, బిర్యానీ, పులావ్, ఇన్కేస్ రైస్లో అయినా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ చాలా ఈజీ అండ్ సింపుల్ రెసిపీ అండి. ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేసి నాకు కింద కామెంట్ చేయడం మర్చిపోద్దు. అలాగే రెసిపీ నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ కూడా చేసుకోండి. సో బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేయగలిగే రెసిపీ అన్నమాట ఇది. ఎందులో అయినా చాలా పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిపోతుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా చాలా అసలు చూస్తుంటేనే చాలా టెంప్టింగ్గా అయితే ఉంది అన్నమాట లుకింగ్. అండ్ టేస్ట్లో కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి డెఫినెట్గా ట్రై చేయాల్సిన రెసిపీ అన్నమాట.